ఎన్ని
పాప
కంపెనీ చెప్తాను.
మా అమ్మ దొంగ మండి తెచ్చు.
అబ్బా చంపుతావులే, చంపుతా.
వాళ్ళు వరుసగా ఉన్నారు పాప, లైన్గా ఉన్నారు.
ఈడ
అమ్మ సేఫ్లో కొన్ని కర్ణగాడు
బాగా చంపచ్చు వాళ్ళు ఈజీగా.
ఈడ తప్పు.
నేను లేదు
నాన్న అన్నాడు, ఏం చేసుకుంటా, ఏం పిక్కుంటావు?
ఈడికి రా ముందరికి. వద్దు, చంపే ఛాన్స్ ఉంటుంది నీకు. సంపచ్చు మా నాలుగు పెట్టలేకు. ఈడ కదిలి
ఈడ వదిలేలా
తొందరగా పెట్టండి, ఎంతసేపు?
దాయం పడితే సేఫ్ అవుతాడు. అది
ఛే,
కావాల.
పెట్టురా.
ఆరు పడాలి పాప.
ఆరేదో నాకు పడింది.
1 2 3 4 5 6 దాయం వేయాల.
సత్తారే
దాయం
దాయం వేయాలా?
బెయిలే దాయం
వేలేజుడు చెప్పలే.
ఎక్కి ఏం ఎక్కి
మళ్ళా రెండు పడే
లేడ నాన్న, ఈడ లేట్లే.
పాప తొందరగా రా, ఎడ ఛాన్స్ ఉంది.
లేదులే పెడతా.
ఓకే.
వచ్చినారా నాయన? లేదు లేదంటే వచ్చాడు.
1 2 3 4 5.
6 1 2 3 4 5.
ముహూర్తం పెట్టిన
ఉండు. 2 3 4 5. ఈడ అట్టెండ్ ఆడ అట్టెండ్ కదా. 3 4 5 6.
లెక్
నేను లెక్కేసేకి ఒక రోజు పెడతాడు.
2 3 4 5.
యాడో కాయ కదిలియాల, నాకు ఎర్ర కావాల అంతే.
పోయిరా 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 మామ. ఇది పాప ఎన్ని వన్నాయి?
సేఫ్
3.
ఇది నా బండి.
మిస్ అయింది కదా.
దాయం పండేది అన్నట్టు
ఏం కాదులే, ఏం కాదులే.
మళ్ళీ ఆడుతున్నా సంపాచి.
వాళ్ళే వాళ్ళు ఎట్ట సచ్చేదానికి ఉన్నారులే పాప.
సేఫ్ అవుతావా? ఈడ
ఒకరన్నా ఆడ పోవాలి,
ఈడ పో పో పారిపోడా.
ఈడ వద్దా?
ఒకరినన్నా ఆడ చంపితే కానీ నిమ్మలం లేదు.
చీ, ఇది సచ్చాది.
ఈడ ఉన్నట్టు వచ్చింది అది.
చీ, నా సేఫ్లో కొనానా? ఏం సేఫ్
సేఫ్లేలే, సేఫ్లోనే ఉండాలి.
ఏం లేదు.
నేను నువ్వే కదా
అమ్మ అమ్మ
పాప రెండు అనుకునే రా. ఉండు, ఒక నిమిషం, ఒక నిమిషం. 3 4.
రారా రారా రా అన్న మమ్మ ఏ మోహ
దారాయ్.
నువ్వు పోయి ఏది పడ్డా సచ్చాలి.
దాయం ఏం చావదులే.
అది నొక్కు నాన్న, ఏం భయమా?
తారా
అది నొక్కు.
అంటే మేమేం సావం కదా,
ఆహా, ఎటు
సావా
తగ్గింతారా
వస్తారు?
అయితే ఓకే. నన్ను చంపాల.
మన ఇంటికి వచ్చి కాక ఉష్ అయిపోవాలి. అలా చేస్తా నేను.
పోయిరా అండ అంటే పోవడం లేదు పాప. ఇది
అద్దిర్రా.
సేఫ్ అవుతా ఇంటికి కాయ వచ్చే
పోయినావులే.
ఎన్ని పాప? ఇది ఎందుకు పడుతున్నారు పాప? మళ్ళీ నాకు చా పాప.
దాయమే పోలే.
చీ చీ చీ
6 పడాలి ఇప్పుడు.
ఇప్పుడు
<laughs>
నేను రెండు రెండు ఆడండి దేవుడా నేను.
ఈడ కదిలినప్పుడు ఈడ ఛాన్స్ వచ్చేప్పుడే కదులుతా కాయ, ఆడ ఇంటికే కాయ.
Dogs
That's my plan.
ఇది ఇది దీంతే కొత్తదే వద్దులే.
That's my plan. నొక్కుమా తల్లి!
నొక్కుతాలే మేము.
ఉందో.
ఛాన్స్ మిస్ అయినాయి పాప.
All chances.
ఆ అమ్మనికి ఎర్ర దొరుకుతాడా?
ఎర్ర దూరుతుంది.
ఉండు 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 ఉండు.
నక్షత్రం కూడా ఉండరు.
వాళ్ళ నుంచి బాగా
నువ్వు నక్షత్రం నుంచి బయటకు రా.
ఏది కదిలిద్దాం?
బయటికి ఎందుకు రావడం? వాళ్ళ ముందు వాళ్ళు మనల్ని దాటుకుని పోవాల్సిందే కదా. వీడు ఎట్ట ముందుకు రాలే, లోపలికే పోతాడు, మనం ముందుకే పోదాం. ఇప్పుడు పాప, ఇప్పుడు పాప ఆట అంటే
అందరూ ఆడండి అరపై పాప.
అందరిలో అన్నీ అన్నీ
నువ్వు ముందర ఎట చంపుతావు?
ఇప్పుడు వచ్చా నేను.
పాపా నువ్వురా నువ్వురా
నేను వచ్చా.
నేను ఉరుకుతామ్మా.
ఎక్కిస్తావా ఉరుకుతావా?
పోతారా?
పో.
అబ్బబ్బ బంగా ఉంది.
వెనకాలది కదిలియాలా ఎప్పుడైనా. ఈడే కదిలి నేను ఆడ సంపుతాడు. గ్రీన్ ఉందాడా?
ఇది ఇది తెలుగు సరే ఇదే కదిలే అలా. మళ్ళీ ఈడ వస్తుంది మహాతల్లి వెనక. ఇది నాలుగు ఇదే కదిలిచ్చినా
కదిలిచి
తలకరా
ఆడ నాన్నకు సచ్చావు.
తొందరగా.
ఇదే కదిలీడ నేనే లేమ్మా.
దాయం దాయం ఇచ్చే కదా సచ్చేది.
రెండు
తప్పులే.
మీరు సావరు.
చూడు
ఇప్పుడు వస్తా అసలైన
పెట్టు
దాయమేలే.
బా
నొక్కు.
చేది పాప.
జబ్ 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 జబ్.
అది.
నాకు దాయమే పడిందిరా నాయన స్వామి.
సంపడం ముఖ్యమా సాంపడం ముఖ్యమా?
ఇది ఇచ్చిన అంతే.
నొక్కు దాయమంటే.